అందరికీ నమస్కారం. ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భావం గురించి తెలుసుకోబోతున్నాం. మన కుటుంబాల్లో నాగదోషం నివారించాలంటే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఎంతో శక్తివంతమని ఎందుకు అంటారో తెలుసా? ఈరోజు మనం వింటున్న కథ భూమిని రాక్షసుల నుండి కాపాడటానికి జన్మించిన దేవసేనాధిపతి సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలుసుకోబోతున్నాం. మన దేశంలో ఒక్క దేవుడికి ఎన్నో పేర్లు ఉన్నట్టు సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఎంతో అందమైన నామాలు ఉన్నాయి. స్కందుడు, కార్తికేయుడు, మురుగన్, షణ్ముఖుడు, కుమారస్వామి, శరవణభవుడు అని ప్రతి పేరుకు ఒక ప్రత్యేక అర్థం ఉంది. ఆయనను కొందరు యుద్ధదేవుడు అంటారు, ఎందుకంటే అసురుల్ని సంహరించి ధర్మాన్ని కాపాడాడు కాబట్టి. మరికొందరు బాలదేవుడు, జ్ఞానగురువు అంటారు, ఎందుకంటే చిన్నారులకి ధైర్యం, జ్ఞానం, వినయాన్ని ప్రసాదిస్తాడు అని శాస్త్రాలు చెబుతాయి. శివుడి మహాతపస్సు నుండి అతి ఎక్కువైన శక్తి చెల్లాచెదురమై వెలుపలకి వచ్చినప్పుడు పుట్టిన శక్తి రూపమే స్కందుడు. అందుకే ఆయనను స్కంద అని ఆరు కృతికా దేవతల వద్ద పెరిగాడని, ఆ కారణంగా కార్తికేయ అని పిలుస్తారు. అప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు భూమి మీద అల్లకల్లోలం సృష్టించాడు. అతన్ని ఓడగించగలిగేది కేవలం శివపార్వతి కుమారుడు మాత్రమే. కానీ అప్పటి వరకు వారిద్దరికీ సంతానం లేదు. అప్పుడు దేవతల ప్రార్థనలు విని శివుడు తన తేజస్వాన్ని అగ్నిదేవుడికి ఇచ్చాడు. అగ్ని కూడా ఆ శక్తిని ధరణి తట్టుకోలేమని గ్రహించి గంగాదేవికి అప్పగించాడు. గంగా చేతుల్లో ఉన్న ఆ దివ్య తేజస్సు ఆరు భాగాలుగా విడిపోయింది. అది అరణ్యంలోని సరస్వతీ నది తీరం దగ్గర ఉన్న శరవణం అనే సరస్సులో పడ్డప్పుడు అక్కడ ఆరు శిశువులు పుట్టారట. కార్తికేయుడు ఆరు ముఖాలతో ఉండటానికి కారణం కూడా ఇదే. ఆరు చిన్నారులను ఆరు కృతికా దేవతలు పెంచి తరువాత పార్వతీమాత తన ముద్దు కొడుకుగా స్వీకరించారు. అలా ఆయనకు కార్తికేయ అనే పేరు వచ్చింది. కొద్ది రోజుల్లోనే కార్తికేయుడు అద్భుత శక్తులను సంపాదించాడు. దేవతలు యుద్ధసేనకు నాయకుడిగా నియమించబడ్డాడు. తారకాసురునితో ఘోర యుద్ధం చేసి ఒకే ఒక్క శక్తివంతమైన శక్తిపాతంతో అతనిని సంహరించాడు. అలా ఆయన దేవసేనాధిపతి అయ్యాడు. నాగదేవతలకు రాక్షసుడిగా సుబ్రహ్మణ్యం అని పిలువబడ్డాడు. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే జీవనంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి అని నమ్మకం. నాగదోషం, పుత్రప్రాప్తి, ధైర్యం, విద్య ఇలాంటి వాటికి ఆయన ఆశీర్వాదం ఎంతో శక్తివంతం.
ప్రతి కార్తీక పౌర్ణమి షష్ఠి రోజున స్వామికి అభిషేకం చేస్తే వంశరక్షణ, ఆరోగ్యం మరియు మానసిక బలం లభిస్తాయి. ఇదే మన సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భావ గాథ. మన మధ్య చాలామంది ఉంటారు, మంచి వివాహం కావాలని కోరుకునే వాళ్ళు, వివాహమై దాంపత్యంలో ప్రేమ, శాంతి పెరగాలని కోరుకునే వాళ్ళు, పిల్లలు బాగా చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, భయపడకుండా జీవితాన్ని ఎదుర్కొనాలి అనుకునే తల్లిదండ్రులు. సుబ్రహ్మణ్య స్వామి కథలు, ఆయన పూజా విధానాలు ఇవన్నీ మన మనసుకి ధైర్యం ఇస్తాయి, దేవునిపై ప్రేమ పెంచుతాయి. కాబట్టి ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సుబ్రహ్మణ్య స్వామి శరణం. శుభం భవతు.